From Siddhartha English Medium High School, Chittoor District. Floods are the most frequent types of natural disaster and occur when overflow of submerged land. Land that is usually dry. Floods are often caused by heavy rain, rapid snowmelt or snow surged from a tropical cyclone or tsunami is a coastal area that is recently occurred in Vijayawada basin of Krishna.
It is a natural disaster. If we save nature, the nature will save us. We need to support those victims who are suffering from those natural calamities. Red Cross Society is humbly saving the humankind with the helpful hand. So now let's give him them a big round of applause.
To addressing to urgent needs. Donation will support. Please donate. Please consider making a donation to help those affected by this disaster in Budameru, Vijayawada. Please support them. Your support can provide life savings and our support can help them rebuild and recourage. Please donate, saving life and nature. You please donate, save life and nature.
Go and stand properly. తీసుకో, లైన్ ఫామ్ చేయండి మళ్ళీ.
పైన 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 మళ్ళీ పెడుతున్నారు. Hey, don't make noise.
Go, move on.
Don't make noise. Hey, don't make noise.
వాళ్ళు డబ్బు ఇచ్చే మనసు రాదు. Good, good. Come, come, come fast. Okay, okay. తీసి పెట్టుకోండి.
రారా బిన్న జోబులో ఎత్తుకొని.
Good, right. Come fast. మీరు రైట్, గో. అట్లా పాకెట్ చేతులు చేతులు పెట్టుకుని మనీ అంతా అందరూ తీసుకొని చేతులు చూపించండి. చేతులు చూపించండి. Show the money.
వంద రూపాయలు పైకి ఎత్తి యాభై రూపాయలకి ఇచ్చాడు.
గత డిసెంబర్ ముప్పై ఒకటి తారీఖున విజయవాడలో కురిసినట్టు ఎక్కువ వర్షాల వల్ల కావచ్చు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో కురిసిన వర్షాల వల్ల కావచ్చు, కృష్ణానది కానీ బుడమేరు కానీ ఎక్కువగా ఫ్లో అయ్యి ఆ యొక్క ప్రవాహం ఎక్కువగా ప్రవాహం వచ్చి గండ్లబడి విజయవాడ దాదాపు ఒక పది అడుగుల నీటితో మునిగిపోవడం జరిగింది. ఈ కారణంగా అనేక కాలనీలు కావచ్చు, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అందరూ సమానం అయిపోయారు. ఈ వరదల వల్ల అనేక జీవరాశులు కావచ్చు, జంతువులు కావచ్చు, ప్రాణాలు కోల్పోవడం కావచ్చు, అదేవిధంగా జీ మనుషులు జీవించడానికి కష్టమైపోయింది. దాదాపు నీరు పది రోజుల వరకు నీరు ఉండడం వల్ల ఆ ఇండ్లకి పాములు, క్రిమికీటకాలు రావడం వల్ల చాలా భయభ్రాంతులు జరిగింది. అయితే ప్రభుత్వం చాలా శ్రద్ధ తీసుకొని వాటికి వాటిని ఎంతో అరికట్టి వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తూ ఉంది. అదేవిధంగా మనమంతా సిద్ధార్థలు చదువుకున్న విద్యార్థులుగా సిద్ధార్థలు ఉండే స్టాఫ్ కావచ్చు, మేనేజ్మెంట్ కావచ్చు, ఎప్పుడైనా ఎవరికైనా ఇబ్బంది కలిగితే మా వంతు సహాయ సహకారాలు చేయాలనేటువంటి మా పిల్లలు వాళ్ళ యొక్క పాకెట్ మనీ ఇంట్లో పేరెంట్స్ని అడగకుండా ఒక ఒక రోజు వాళ్ళు వాడుకునేటువంటి పాకెట్ మనీ, అది వన్ రూపీ కావచ్చు, ఫైవ్ రూపీస్ కావచ్చు, టెన్ రూపీస్ కావచ్చు, ఎంతన్నా కావచ్చు. కాబట్టి వాళ్ళు వాళ్ళ పాకెట్ మనీ వాళ్ళు తినేటి, ఎందుకంటే చిన్నపిల్లలు తినుబండారాలు చాలా ఇష్టం, అంటే దాన్ని వాళ్ళు నోరు కట్టుకొని ఇతరులు సేవ చేయాలనేటువంటి భావన కలగాలనేటువంటి దీన్ని మేము ఆలోచించి చేయడం జరిగింది. మా పిల్లలు దాదాపు అందరూ దాదాపు నాలుగు వందల మంది పైన ఉన్నారు పిల్లలు అందరూ కూడా చూడండి, చిన్న పిల్లలు ఎల్కేజీ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల పిల్లలు వాళ్ళు టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ చేతిలో పట్టుకొని వచ్చారు డొనేట్ చేయడానికి. ఇది ఎందుకు మనం చేస్తున్నాం అంటే ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే సహాయం చేయాలనేటువంటి ఆలోచన ఇప్పుడు పిల్లలు కలగాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేశాం. మనం ఇచ్చేది పెద్ద సహాయం ఏం కాదు. ఈ యొక్క చిన్న అమౌంట్తో మొత్తం దాదాపు పదివేల కోట్ల రూపాయలు నష్టం జరిగింది. అయితే ఒక కుటుంబానికి ఒక నెలకు సరిపడేటువంటి ఆహార పదార్థాలు ఇవ్వచ్చనే ఉద్దేశంతో మనమెంత చేరేసేటువంటిది ఒక నెలకు ఒక కుటుంబానికి దాదాపు లక్ష కుటుంబాలు నష్టపోయినాయి. ఆ లక్ష కుటుంబాల్లో మన స్కూల్ తరపున ఒక కుటుంబానికి ఒక నెలకు సరిపోయేటువంటి ఆహార పదార్థాలు కానీ ఇతర వస్తువులు అందించాలనే ఉద్దేశంతో ఇక కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి అందరూ పిల్లలు కూడా చాలా సంతోషంగా అదొక ఏదో చాలా ఉత్సాహంగా పండులాగా వాళ్ళు డొనేట్ చేస్తున్నారు. కాబట్టి ఈ పిల్లలందరినీ కూడా నేను మా స్కూల్ తరఫున అభినందిస్తూ వీరు ఉన్నత స్థాయికి చేరుకోవాలని చెప్పి మరి ఆశీర్వదిస్తున్నాను.